నారాయణ.
పిలిచారా?
తలిచాను.
ఓహో.
ఏంటోరా, మా వాడు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. మా ఆవిడ అలకపాను పెక్కింది. ఇలాంటి సిచ్యుయేషన్లో నువ్వైతే ఏం చేస్తావురా నారాయుడు?
సినిమా చూస్తానండి.
అయితే నేను సినిమా తీస్తాను.
మల్లీశ్వర్ లాంటి సినిమా తీయండి సార్.
మల్లీశ్వరంటే నాకు ఇష్టమేరా.
పాత మల్లీశ్వరే కదా?
పాత మల్లీశ్వరేరా.
ఆహా,
ఆ రోజులు, ఆ అనుబంధాలు, ఆ ఆనందాలు మళ్ళీ రావురా.
మీరేం బాధపడకండి సార్. మీ చేత మల్లీశ్వరి అంత గొప్ప సినిమా తీస్తాను. రేపటి నుంచి మన ప్లేడర్ ఆఫీసు సినిమా ఆఫీస్ అవుతుంది.
నారాయణ!
పిలిచారా?
అరిచారా? ఎవర్రా వీళ్ళంతా? కడప రెడ్డమ్మ తాలూకా ఫైటర్సా?
కథలు చెప్పడానికి వచ్చిన రైటర్స్.
నారాయణ, be positive. నేనేదో సరదాకి సినిమా తీస్తానన్నాను.
సరదా సినిమాలే తీయండి. మంచి కామెడీ కథ ఉందంట. మహాకవి పద్మభూషణ్ వచ్చాడు
డోరెందుకు ఎన్నిసార్లు దోసావు?
ఫోర్స్ కోసం అన్నట్టు పద్మభూషణ్ పైడిపాల.
పద్మభూషణ్ ఎలా తెచ్చుకున్నావు?
<laughs> కాదు, పద్మ నా భార్య పేరు, భూషణ్ నా పేరు, పైడిపాల నా ఇంటి పేరు. పద్మభూషణ్ పైడిపాల. పైడిపాల.
లే.
నేను ఒకసారి కూర్చుంటే 5 నిమిషాల దాకా లేవను.
నారాయణ లేవలేడట, లేపి.
సార్. మీరు లేవండి సార్.
నువ్వు గంటలేలే కానీ నేను రాసింది మీ సార్ ఒకసారి చదివితే సగం బీపీ తగ్గుద్ది.
No BP, be happy.
ఇలాంటి మూలశంకల మీద కూడా చిన్న పుస్తకం రాశానండి.
ఏయ్, నువ్వెన్ని సినిమాలకు కథలు రాశావు?
ఎన్నో సినిమాలు చూసి ఒక కథ తయారు చేశానండి. అయినా ఇంకా క్లైమాక్స్ తేలలేదు.
ఒకే ఒక్క కథ రాసి రైటర్ నన్ను చెప్పుకోవడానికి సిగ్గులేదు.
మీకు పిల్లలు ఎంతమంది అండి?
ఒక్కడు.
ఒక్కడిని కానీ మీరు తండ్రి అని చెప్పుకోవటం లేదా?
రేయ్, బయటికి తోసేయ్, తోసేయండి బయటికి.
నువ్వు పదవే బాబు, నువ్వు పద.
ఇలాంటి తోపుళ్ళాటలు ఉంటాయనే రికమెండేషన్తో వచ్చాను.
నువ్వేమన్నా వెంకటేశ్వర దర్శనానికి వచ్చావా?
రామస్వామి అని చెప్తే వచ్చాను.
రామస్వామి ఏమన్నా సీఎమ్మా పిఎమ్మా?
8 PM.
చిట్టి గువ్వా చిట్టి గువ్వా చిందులేసే చిన్ని బువ్వా రావే, నువ్వే నా లోకం రావే, నువ్వే నా లోకం.